కర్ణుడు, ధర్మరాజు మధ్య ఉన్న ముఖ్యమైన తేడాలు సులభంగా అర్థమయ్యేలా తెలుగులో. మోటం జన్మ. కర్ణుడు కుంతికి సూర్యుని ద్వారా పుట్టినవాడు. జన్మ రహస్యంగా ఉండడంతో సూతపుత్రుడిగా పెరిగాడు. పాండురాజుకు పెద్ద కుమారుడు. ధర్మదేవుడి వరప్రసాదంగా పుట్టాడు. అధికారికంగా హస్తినాపుర సింహాసనానికి హక్కుదారుడు. కర్ణుడు పరమదానం, నిబద్ధత, స్నేహానికి ప్రాణమిచ్చేవాడు. దుర్యోధనుడికి చేసిన స్నేహం వల్ల చాలాసార్లు అన్యాయపక్షంలో నిలిచాడు. ఎప్పుడూ సమానత్వం కోసం పోరాడాడు. ధర్మరాజు నిజాయితీ, సత్యప్రియుడు, ధర్మాశ్రయుడు. కొన్నిసార్లు అతిగా ధర్మాన్ని పాటించడం వల్ల కష్టాలు ఎదురయ్యాయి. నైతికత. కర్ణుడు అర్జునుడికి సమానమైన మహాయోద్ధ. తన జీవితంలో అన్యాయాన్ని అనుభవించినప్పటికీ యుద్ధంలో నిబద్ధతతో పోరాడాడు. శస్త్రాలు బాణవిద్యలో అత్యుత్తముడు. యుద్ధంలో అంతగా శక్తివంతుడు కాకపోయినా వ్యూహం అండ్ శాంతి కోసం ప్రయత్నించేవాడు. యుద్ధం చివరిలో కూడా సత్యం కోసం నిలిచాడు. గౌరవం అండ్ గుర్తింపు. కర్ణుడు జీవితమంతా సూతపుత్రుడు అనే ముద్రతో బాధపడ్డాడు. పాడు చివరలోనే అతని అసలు శౌర్యం, జన్మ తెలిసి గౌరవం వచ్చింది. ధర్మరాజు రాజపుత్రుడిగా పుట్టి చిన్నప్పటినుంచే గౌరవం పొందాడు. ధర్మరాజు అని పిలిచేది అని ధార్మికత వల్లే. కర్ణుడు తన విలువను నిరూపించుకోవడం, స్నేహానికి ప్రతిఫలమివ్వడం. ధర్మరాజు ప్రజల సంక్షేమం కోసం ధర్మపాలన, న్యాయం ఆధారంగా పాలచేయడం, నిబద్ధతను విడువని దానధర్మపరుడు. ధర్మరాజు సత్యం ధర్మం కోసం నిలబడే రాజధర్మపరుడు. వాళ్ళు ఇద్దరూ మహాభారతంలో గొప్ప వ్యక్తులే. కాని వారి జీవిత మార్గాలు, నిర్ణయాలు, ధర్మం పట్ల చూపిన విధానం భిన్నంగా ఉంది.